మన గాండ్ల వీధి గణేశుని యొక్క ఐదు రోజుల పూజలు అందుకున్న గణేశుని యొక్క అమూల్యమైన లడ్డు పదివేలు కర్లపూడి దేవి ప్రసాద్. గణేశుని యొక్క మొదటి లడ్డు పదివేలు కర్లపూడి దేవి ప్రసాద్ పదివేలు. పోలూరు ఇంద్రసేనారెడ్డి పాట బీట్ చేయబడుతుంది. పోలూరు ఇంద్రసేనారెడ్డి పదివేల ఐదు వందలు రెండోసారి వాటంపేట నుంచి వచ్చారు.
భోలా గణేష్ మహారాజ్ కే జై, భోలా గణేష్ మహారాజ్ కే. ఓం రాజాయ రాజాయ ప్రసన్న దాహినే నమా వయం వై
శ్రవణాయ కుర్మహే సమేన్ కామాన్ కామకామాయ వక్షో కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. స్వస్తి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టకం రాజ్యం సమంతపర్యాయ సనుగ్రహ కటాక్ష ఫలసిద్ధిరస్తు. శ్రీ మహాగణపతి దేవత అనుగ్రహ కటాక్ష ఫలసిద్ధిరస్తు.
మద్దినేని శివారెడ్డి పదకొండు వేలకి మన గణేశుని యొక్క మొదటి లడ్డూని కైవసం చేసుకున్నారు. ఆయన కోసం జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి. మల్గొట్టి శివారెడ్డి గారికి మన గాండ్ల వీధి గణేశుని యొక్క ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయని మన కమిటీ తరపున వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. మల్గొట్టి ప్రవీణ్ రెడ్డి పదకొండు వేల ఐదు వందలు. మల్గొట్టి ప్రవీణ్ రెడ్డి పదకొండు వేల ఐదు వందలు రెండోసారి.
వసంత నమదేశ్యాం, ప్రవీణ్ కుమార్ రెడ్డి నమదేశ్యాం, కల్పన నమదేశ్యాం, హనిత్ రెడ్డి నమదేశ్యాం, యశ్వదారెడ్డి నమదేశ్య క్షేమాభివృద్ధిత వృత్త వ్యాపార వ్యవసాయ ప్రజిత శ్రీ మహాగణపతి దేవత అనుగ్రహ కటాక్ష ప్రజిత వృత్తి వ్యాపార వ్యవసాయ ప్రజిత మహాగణపతి దేవత అనుగ్రహ కటాక్ష ప్రజితం నీరాజన హిరణ్యపాత్రమదా ఆపోర్ణం దదాతి మధవ్యస్థానేతి ఏకధా బ్రహ్మణం వరజేకద విద్యమానాయుస్తే దదాతి ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి. జై భోలా గణేష్ మహారాజ్ కే. ఓం
ఓం రాజాదే శ్రవణాయ కుర్మహే సవేన్ కామాన్ కామ కామాయ మక్షో కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఫలసిద్ధిరస్తు తదాస్తు.
నందు ఐదు రోజుల పాటు పూజలు అందుకున్న లడ్డూలండి. పాడుకున్న వారికి సిరి సంపదలు అష్టైశ్వర్యాలు కలగాలని కోరుకుంటున్నాము. అలాగే రెండు లడ్డూలు వేలం పాట
నలభై ఒక్క వేలు సూర్యకరీస్ బాబీ కిషోర్ అన్న. ప్రతి ఏటా మనకు అన్నదానం డొనేషన్ చేస్తున్న సూర్యకరీస్ బాబీ కిషోర్ అన్న నలభై ఒక్క వేలు. నలభై రెండు వేలు కల్లెటి కార్తిక్ గారు నలభై రెండు వేలు రెండోసారి.
అలాగే గాండ్ల వీధుల వేచి ఉన్న మహాగణపతి సన్నిధినందు ఐదు రోజుల పాటు పూజలు అందుకున్న మహత్తరమైన లడ్డూలండి. ఇది పాడుకున్న వారికి సిరి సంపదలు ఎప్పుడూ కూడా ఉండాలని కోరుకుంటున్నాము. నాలుగు లడ్డూల్లో మూడు లడ్డూలు వేలం పాట అయిపోయినాయి. కులంజమాషగోత్రోభవస్య సుబ్రహ్మణ్య నామధేస్య గీతా నామధేస్య కార్తీక్ నామధేస్య క్షేమాభివృద్ధ్యర్థం వృత్తి వ్యాపార వ్యవసాయ దండాయ నమః. తన్నా సంత ప్రచోదయాత్ శ్రీ మహాగణపతి దేవత శ్రీ మహాగణపతి దేవతానంద కర్పూర దివ్య మంగళ నీరాజనం దర్శయామి. జై భోలా గణేష్ మహారాజ్ కి జై. కండువాలు ఉన్నాయి
ఓం రాజాదిరాజాయ వసన్నసాయనే నమో వయం వై శ్రవణాయ కుర్మహే శమయన్ ఖావాన్ కామ కామాయ వక్ష కామేశ్వరో వై శ్రవణ కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. స్వస్తి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టికం రాజ్యం శ్రీ మహాగణపతి దేవత అనుగ్రహ కటాక్ష బల సిద్ధిరస్తు.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే, వరసిద్ధి వినాయక్ కే, కాణిపాక వినాయక్ కే, కాణిపాక వినాయక్ కే, గాండ్ల వీధి వినాయక్ కే.
సార్, బరువుగా ఉంది. వీడియో కాల్లోకి వచ్చి మరి వేలం పాటలో పాల్గొన్నారండి. ఎప్పుడూ కూడా ఆయురారోగ్యాలుగా అష్టైశ్వర్యాలు సిరి సంపదలు ఎప్పుడూ కూడా తులతేగాలని చెప్పేసి ఆ గణపతిని ఆ లడ్డు వేలం పాట జరుగుతుంది. కావున యావన్ మంది ప్రజలు వచ్చి
అలాగే గుర్తించాల్సిందిగా కోరుతున్నాము. స్వామివారి దేవుడు మాల కూడా వేలం వేయబడుతుంది. వారి చేతిలో లడ్డు ఇరవై రెండు వేలు ఒకటోసారి పేరంటూరు రాజేంద్రారెడ్డి గారు ఇరవై రెండు వేలు ఒకటోసారి.
ఇరవై రెండు వేలు, ఇరవై మూడు వేలు గట్టిగా చెప్పట్లు. ఇరవై మూడు వేలు సూర్యకరీస్ బాబీ కిషోర్ అన్న ఇరవై మూడు వేలు ఒకటోసారి. ఇరవై మూడు వేలు కిషోర్ అన్న, సూర్య కరీస్ బాబీ కిషోర్ అన్న ఇరవై మూడు వేలు రెండోసారి పాట బీట్ చేయబడుతుంది. ఇరవై మూడు వేలు డిస్కషన్ చేస్తున్నారు వాటంపేట మిత్రులు. మూడోసారి జై బోలా గణేష్ మహారాజ్ కే, జై బోలా గణేష్ మహారాజ్ కే.
సిద్ధిరస్తు. శ్రీ మహాగణపతి దేవతానుగ్రహ కటాక్ష ఫల సిద్ధిరస్తు. బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి.
ఈ సంవత్సరం కూడా కాళహస్తిలో కూడా ఉంది. ఓం శతమానం భవతి శతమనంతం భవతి శతమితి శతం సంపూర్ణ ఆరోగ్యతా బల సిద్ధిరస్తో తథాస్తో. జై భోలా గణేష్.
గాండ్లవీధి గణేషుని యొక్క డబ్బులు మాల ఇది. ఎవరింట్లో ఉంటే వాళ్ళ ఇల్లు డబ్బులే డబ్బులు అని అంటున్నారు అందరూ. ప్రతి సంవత్సరం ఈ ఈ డబ్బుల మాల కోసం ఒక యుద్ధమే జరుగుతుంది. మన కమిటీ సభ్యుడైన ఒక అతనే ప్రతి సంవత్సరం దక్కించుకుంటున్నాడు. ఈ సంవత్సరం ఎవరు దక్కించుకుంటారో చూద్దాం. స్వామివారి డబ్బుల మాల ఐదు వేల రూపాయలు, ఆరు వేలు శివారెడ్డి గారు, ఏడు వేలు నిండ్రా రాజేంద్ర గారు, ఎనిమిది వేలు సాయి గణేష్ వాటంపేట రాజేంద్రారెడ్డి పదివేలు, పదకొండు వేలు సాయి గణేష్ గారు అమెజాన్ పాములేటి గారు పన్నెండు వేలు, పదహైదు వేలు వాటంపేటి ప్రవీణ్ రెడ్డి గారు పదహైదు వేలు, పదహైదు వేలు ప్రవీణ్ రెడ్డి గారు వాటంపేడు పదహైదు వేలు, పదహారు వేలు పామూరి గారు పాములేటి పదహారు వేలు, పదహారు వేలు పాములేటి పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు ఇంద్రసేన రెడ్డి గారు వాటంబేడు పదిహేడు వేలు పాములేటి పదిహేడు వేలు, పదిహేడు వేలు పదిహేడు వేల ఐదు వందలు సాయి గణేష్, పదిహేడు వేల ఐదు వందలు సాయి గణేష్ అమెజాన్ స్టోర్ పదిహేడు వేల ఐదు వందలు. పద్దెనిమిది వేలు పాములేటి గారు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు. డబ్బులు మాల పాములేటి గారు, కర్లపూడి వెంకటేష్ గారు, మురళి గారు, ముగ్గురు మిత్రులు ఇరవై వేలు. కొత్తగా వాటంబేడు బ్రదర్స్ రికార్డు స్థాయిలో క్రాస్ చేసి మరీ వెళ్తున్నారు. ఇంద్రసేనారెడ్డి గారు ఇరవై వేలు, పాములేటి ఫ్రెండ్స్ ఇరవై వేలు. బీట్ చేయబడుతుంది ఇరవై వేల వంద. రెండోసారి ప్రవీణ్ రెడ్డి గారు వాటంబేడు ఇరవై వేల వంద. రెండోసారి డిస్కషన్ చేస్తున్నారు పామూరు బ్రదర్స్ పాములేటి. రెండోసారి ప్రవీణ్ రెడ్డి గారు వాటంబేడు బీట్ చేయబడుతుంది. వాటంబేడు మూడోసారి. జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే.
గోత్రం అండి శివరాజ గోత్రం రామకృష్ణారెడ్డి నమదస్య, వసంత నమదస్య, ప్రవీణ్ కుమార్ రెడ్డి నమదస్య, కల్పనా నమదేస్య. వ్యాపారస్థాన అఖండ కోటి ధనలాభాది యోగ్యత ఫలసిద్ధ్యర్థ ధనలక్ష్మి ధాన్యలక్ష్మి అష్టలక్ష్మి స్థిర నివాస యోగ్యత ఫలసిద్ధ్యర్థ శ్రీ మహాగణపతి దేవతానుగ్రహ కటాక్ష వృజిత హిరణ్యపాత్రమధా పూర్ణం దదాతి మదవ్యస్థానేతి ఏకద బ్రహ్మణమభరతి ఏకదేవిజమానాయస్తేజాదధాతి. శ్రీ మహాగణపతి దేవతానంద కర్పూర నీరాజనం దర్శయామి. జై భోలా గణేష్ మహారాజ్ కే. ఓం రాజాది రాజాయ ప్రసన్న దాహినే
నమో వయం వై శ్రవణాయ కుర్మహే కవేన్ కామాన్ కామ కామాయ మక్ష మహారాజాయ నమః. స్వస్తి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేశ్వరం రాజ్యం. శ్రీ మహాగణపతి దేవత అనుగ్రహ కటాక్ష బలసిద్ధిరస్తు తదాస్తు. బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి.
శతమానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమిది శతం దీర్ఘమాయుః.
జై భోలా గణేష్ మహారాజ్ కి. కేసన మెల్లో డబ్బుల మాల కూడా పూర్తయిందండి. ఇప్పుడుతో అంతా కూడా పూర్తయింది. తదుపరి కార్యక్రమం మనం ముందుకు సాగడమే. స్వామి వారిని నిమజ్జన టయానికి.